People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజు ప్రమాణ స్వీకారం. స్కూల్ పుస్తకాల్లో పాఠ్యాంశంగా ఆపరేషన్ సింధూర్. యూజర్లకు షాక్ ఇచ్చిన ఐఆర్సీటీసీ, రెండున్నర కోట్లు ఐడీలు డీయాక్టివేషన్. పేదలపైనే జీఎస్టీ భారం, తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల కార్పొరేట్ ట్యాక్స్ వదులుకున్న కేంద్రం. మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు ఇవాళ గోవా గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఎస్పీ శ్రీధరన్ పిళ్ళై స్థానంలో ఆయన బాధ్యతలను స్వీకరించారు. రాజ్భవన్లో జరిగిన కార్యక్రమంలో బాంబే high court chief justice Alok Aradhe ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్తో పాటు ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇవాళ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరిగింది. అశోక్ గజపతిరాజు విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించారు. రాజకీయవేత్తగా ఆయనకు వివాద రహితునిగా పేరొందింది. గతంలో ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఆయన విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో విజయనగరం ఎంపీగా గెలుపొందారు. మోదీ కేబినెట్లో విమానయాన శాఖ మంత్రిగా విధులను నిర్వర్తించారు. మహారాజా అలక్ నారాయణ విద్యా సంస్థలను అశోక్ గజపతిరాజు నిర్వహిస్తున్నారు. మాన్సన్ ట్రస్ట్ చైర్మన్గా బాధ్యతలను స్వీకరించారు. గతంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా అశోక్ గజపతిరాజు చేశారు. ఎన్టీఆర్, చంద్రబాబు కేబినెట్లో కీలక మంత్రిత్వ శాఖలను ఆయన చేపట్టారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ వివరాలను పాఠ్యపుస్తకాల్లో పాఠ్యాంశంగా చేర్చాలని కేంద్రం నిర్ణయించింది. ఈ విషయాన్ని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గతంలోనే ప్రకటించారు. తాజాగా ఈ విషయంపై National Council of Educational Research and Training స్పందించింది. విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించే ఉద్దేశంతో ఆపరేషన్ సింధూర్ను సిలబస్లో చేర్చుతున్నట్లు ఎన్సీఈఆర్టీ తెలిపింది. పిల్లలకు జాతీయ భద్రత, సైనిక వ్యూహం, దౌత్య ప్రాముఖ్యతను బోధించడమే ఈ నిర్ణయం తీసుకున్న లక్ష్యమని తెలిపింది. ఇందుకోసం ఎన్సీఈఆర్టీ ప్రత్యేక మాడ్యూల్ను సిద్ధం చేసింది. ఈ మాడ్యూల్లో రెండు భాగాలుగా విభజిస్తారు. ఒకటి మూడు నుండి ఎనిమిది తరగతుల విద్యార్థుల కోసం, మరొకటి తొమ్మిది నుంచి పన్నెండు తరగతుల విద్యార్థుల కోసం రూపొందిస్తారు.
ఆదిత్య ఎల్ వన్ చంద్రయాన్ అంతరిక్ష మిషన్లు, ఇటీవల శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంకు వెళ్లిన అంశాలను కొత్త సిలబస్లో చేర్చనున్నట్టు అధికారులు తెలిపారు. యూజర్లకు ఐఆర్సీటీసీ షాక్ ఇచ్చింది. దాదాపు రెండున్నర కోట్లకు పైగా ఐడీలను డీయాక్టివేట్ చేసింది. ఈ విషయాలను కేంద్ర పార్లమెంట్లో ప్రకటించింది. రాజ్యసభ సభ్యుడు ఏడీ సింగ్ ప్రశ్నించారు. కోట్లాది మంది ఐఆర్సీటీసీ యూజర్ల ఐడీలను ఎందుకు మూసివేశారని, టికెట్ బుకింగ్ అయిన వెంటనే కోట్లాది బుకెట్లు ఎలా అందుబాటులో లేకుండా పోతున్నాయని, ఈ విషయంలో రైల్వే ఏం చర్యలు తీసుకుందని ఆయన రైల్వే మంత్రిత్వ శాఖను ప్రశ్నించారు. దీనికి రైల్వే శాఖ స్పందించింది. టికెట్ బుకింగ్లో అక్రమాలను అడ్డుకునేందుకు రెండున్నర కోట్లకు పైగా యూజర్ ఐడీలను ఐఆర్సీటీసీ మూసివేసిందని తెలిపారు. యూజర్ ఐడీలతో బుకింగ్ చేయడంలో ఏదో తప్పు జరుగుతుందని దర్యాప్తులో తేలిందని, టికెట్ బుకింగ్ వ్యవస్థలో జరుగుతున్న అవకతవకలు, దుర్వినియోగాన్ని ఆపేందుకు ఐఆర్సీటీసీ చర్యలు తీసుకుందని రైల్వే మంత్రిత్వ శాఖ పేర్కొంది. డేటా విశ్లేషణలో కోట్లాది మంది యూజర్లు ఐడీలను ఫేక్ ఐడీలు, అనుమానాస్పద సమాచారంతో క్రియేట్ చేసినట్లు గుర్తించామని చెప్పింది. తత్కాల్ బుకింగ్లో పారదర్శకతను తీసుకుని వచ్చేందుకు, నిజమైన ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు వాటిని మూసివేసినట్లు పేర్కొంది. రైలు టికెట్ల డిమాండ్ ఏడాది పొడవునా ఒకేలా ఉండదని మంత్రిత్వ శాఖ తెలిపింది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంలో వస్తు సేవల పన్ను భారం అల్పాదాయ వర్గాలపై తీవ్రంగా పడుతుంది. అదే సమయంలో సంపన్నులకు కార్పొరేట్ పన్ను రూపంలో వేలాది కోట్ల రూపాయల ప్రయోజనం దక్కుతుంది. అధిక ఆదాయ వర్గాలపై ఎక్కువ పన్ను విధించడమే పురోగామి విధానం అవుతుంది. కానీ నరేంద్ర మోదీ ప్రభుత్వం పేదలను మోదీ, పెద్దలను ముద్దాడుతుంది. National Institute of Public Finance and పాలసీకి చెందిన సచ్చిదానంద ముఖర్జీ విడుదల చేసిన అధ్యయన నివేదిక మోదీ ప్రభుత్వ తీరును ఎండగట్టింది. ఈ నివేదికలో దేశంలోని వినియోగదారులను మూడు వర్గాలుగా విభజించారు. అట్టడుగు నుంచి యాభై శాతం మంది, మధ్యలోని ముప్పై శాతం మంది, అగ్రభాగంలోని ఇరవై శాతం మంది అనే మూడు వర్గాలుగా వీరిని పేర్కొన్నారు. వీరిపై జీఎస్టీ భారం ఎలా పడుతున్నది వివరించారు. గ్రామీణ ప్రాంతాల్లోని అట్టడుగు యాభై శాతం మంది, మధ్యలోని ముప్పై శాతం మంది జీఎస్టీ భారంలో ముప్పై ఒక్క శాతం చొప్పున భరిస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో అట్టడుగు యాభై శాతం మంది ఇరవై తొమ్మిది శాతం, మధ్యలోని ముప్పై శాతం మందిపై ముప్పై శాతం పన్ను భారం పడుతుంది.
అగ్రభాగంలోని ఇరవై శాతం మందిలో గ్రామీణులు మొత్తం జీఎస్టీ ముప్పై ఏడు శాతం చెల్లిస్తుండగా పట్టణవాసులు నలభై ఒక్క శాతం చెల్లిస్తున్నారు. జీఎస్టీ విధానం ఓ మోస్తరుగా ప్రగతిశీలంగా ఉందని, దీనిలో ఉన్నత వర్గాల నుంచి సంపదను సమాజంలోకి తక్కువ ఆదాయం గల వర్గాల వైపు మళ్లించే అవకాశం ఉందని ఈ అధ్యయనం వెల్లడించింది. జీఎస్టీ విధానాన్ని ప్రక్షాళన చేయాలని చర్చ జరుగుతున్నప్పుడు ఈ అధ్యయనం జరిగింది. పన్నెండు శాతం పన్ను పరిధిలోకి వచ్చే వాటిని ఐదు శాతము లేదా పద్దెనిమిది శాతం విభాగాల్లోకి విభజించి పన్నెండు శాతం స్లాబ్ను రద్దు చేయాలనే ప్రతిపాదన వచ్చింది. ఈ అధ్యయనం మూడు వందల తొంభై వస్తువులను తొమ్మిది కేటగిరీలుగా విభజించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.